అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిన్న జరిగిన అనంతపురంలో జరిగిన సంఘటన చాలా దారుణమైన సంఘటన. ఒక మహిళ అని కూడా చూడకుండా ఎవరైతే సిద్ధం ప్రోగ్రాం చేస్తామని చెప్పి గడప గడపకు తిరుగుతూ సోకాల్డ్ ఎమ్మెల్యే అనంత వెంకట్రాంరెడ్డి గారు చేసిన చర్య చెప్పుకోవడానికే చాలా సిగ్గుచేటుగా ఉంది. మరి వాళ్ళ కార్యకర్తలు మహిళ అని కూడా చూడకుండా ప్రశ్నిస్తే గొంతు నులుపుతా నులుపుతాము అనే దానికి ఇదే ఒక ఉదాహరణ. ఈమె పైన చర్య జరిగింది, ఈమె పైన దాడి జరిగిందండి. మరి అనంతపురం శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి ఆదేశాల మేరకు ఈరోజు అనంతపురం నగర కమిటీ అంతా ఇక్కడికి వచ్చి ఏం జరిగిందమ్మా అని చెప్పి పెద్దావిడని అడగడం జరిగింది. అడిగితే ఆమె ఒకటే చెప్పింది, అమ్మ మనం ఎక్కడున్నాము, సమాజంలో బతుకుతున్నామా లేకపోతే అడవిలో బతుకుతున్నామా? అడవిలో అయినా కనీసం ఒక జంతువు మీదకి వస్తుంటే ఇంకా మిగతా జంతువులన్నీ కలిసి కాపాడుతాయి. అలాంటిది ఇక్కడ ఉన్న అనంతపురంలో వాళ్ళు సమస్య వాళ్ళే ఇంటికి వచ్చి అడిగి ఆమెని, అమ్మ సమస్యలు ఏమున్నాయి, సిద్ధం ప్రోగ్రాంకి వచ్చాం మేమని అడిగితే సమస్యలు ఏమున్నాయని అడిగినప్పుడు సమస్యలు చెప్పరా మరి? అంటే ప్రజలు సమస్యలు చెప్పితే మీరు కొడతారా? మేము ఒక్కటే అడుగుతున్నాం అనంత వెంకట్రాంరెడ్డి గారిని, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మరి మీ తమ్ముడు కూడా అదే బాధ్యతలో ఉండింటారు కదా, ఎమ్మెల్యే తమ్ముడు అంటే మీరు కూడా ఆ బాధ్యత తీసుకుంటారు కదా, మీరే వచ్చి తలుపులు కొట్టి ఆడామని కూడా చూడకుండా అంటే మరి ఎక్కడికి పోతుంది? అంటే ఒకటి అనంత వెంకట్రాంరెడ్డి కూడా దాంతో ఏంలే అని పోతున్నాడు అన్నప్పుడు ఇంకా ఆయన వెనకలు వచ్చిన వాళ్ళు గూండాలు కాకుండా ఇంకా మనుషులు అయింటారా వాళ్ళు? పోయినారు. సమస్య ఏమి, ఇన్నేళ్ళు ఐదేళ్ల నుంచి, ఇందాక ఒక అన్న చెప్తున్నాడు, ఐదేళ్ల నుంచి కూడా మేము ఈ ఐదేళ్ళకి కుళాయిలు అడుగుతున్నాము, రోడ్డు వేపిమని అడుగుతున్నాం, పైప్ లైన్లు మేమే వేసుకుంటామయ్యా స్వామి, మాకు నీళ్ళు వదలండి అని అడుగుతుంటే అది కూడా ఇచ్చేకి కా చేత కాని దద్దమ్మ ప్రభుత్వం ఉండి మళ్ళీ ఈ రోజు వచ్చి మళ్ళీ వాళ్ళనే కొడుతున్నారు అంటే ఎంత అమానుషం అండి. మరి పోలీసుల దగ్గరికి పోతే అధికారులు అంటారంట ఏం ప్రూఫ్లు లేవు అని అంటే, నిజంగా అంటే హ్యాండ్స్ ఆఫ్ చెప్తున్నాను అన్నకి, వాళ్ళు ఊహించిండారనమాట సీసీ కెమెరాలు ఉన్నాయి ఇక్కడ అని. అంటే ఎంత గ్రేట్ అంటే ఇప్ప దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే సామాన్యుడి ఇంట్లో కూడా ఇలాంటి నాయకులు ఉంటే సీసీ కెమెరాలు ఉండాలా అనేదే మేము కూడా కోరుతున్నాం. ఎందుకు అనంటే ఇంత వాళ్ళు ఊహించిండారు అసలు ఆ అన్న ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయని ఊహించకుండా ప్రతి దాడి చేసింది ఆమె అని చెప్తున్నారంటే ఎంత నీచంగా ఉంది. ఎనిమిది మంది కలుసుకొని ఒక అరవై ఐదేళ్ల పెద్దావిని కొట్టినారు అని అంటే ఎక్కడికి పోతుందండి ఈ సమాజము? మరి ఒకటే అడుగుతున్నాం మేము, అనంత వెంకట్రాంరెడ్డి గారు మీకు ఎలాగూ చేత కాలేదు పరిపాలన చేసేది, ఇంకా నువ్వు దిగిపోతావు నెలకి అని తెలుసు, సిద్ధమని నువ్వు వస్తున్నావు ప్రజల్ని కొట్టేకి అని అంటే సంసిద్ధంగా మేము కూడా ఉన్నాం, నిన్ను తిప్పి కొట్టి అదే జనాలతో నిన్ను తరిమి కొట్టించేంత వరకు మేము కూడా నిద్రపోమని చెప్పి తెలియజేసుకుంటున్నామండి.